జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జనుల ప్రగతి కోసం జై జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం, సుపరిపాలన కోసం జై జై తెలుగుదేశం, జై బీద రవిచంద్ర, జై జై తెలుగుదేశం, శుభ అభివృద్ధి కోసం జై జై తెలుగుదేశం.
ఎక్కడ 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 అభివృద్ధి ఎక్కడుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా, ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా. ప్రశ్నిస్తే దౌర్జన్య దుర్మార్గపు దాడులేలరా. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తా, కావలిని కాపు కాసే కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం.
మీ ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా మంచి ఉత్సాహంతో ఈరోజు చలంచర్ల ఊరు మొత్తం ఖాళీ అయినట్టుగా ఉంది. అందరి ప్రజలు కూడా ఈరోజు రోడ్డు మీద ఉన్నారంటే రేపు 13వ తేదీ జరిగే ఎన్నికలు ఇప్పుడే డిక్లేర్ చేస్తున్నారు చలంచర్ల వాసులు. జగన్ బటన్ నొక్కడం నేర్పితే రేపు చలంచర్లలో బూతుల్లో మనోళ్ళు సైకిల్ బటన్ నొక్కడం స్టార్ట్ అయితే అది ఆగదేమో.
ఆ బటన్ నొక్కుడికి ఈవీఎంలు పగిలిపోతాయి. అంతటి జోషు, అంతటి ఉత్సాహం, అంతటి ఊపు ఉన్నటువంటి చలంచర్ల హరిజనవాడ ఊరు ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ కూడా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి. గత 2 సార్లుగా ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓట్లేసి గెలిపించారు. ఈ ప్రాంతం కోసం ఏ ఒక్క కార్యక్రమం కూడా చేసినటువంటి వ్యక్తి కాదు. ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు అంటూ ఉన్నాయంటే ఒక తెలుగుదేశం హయాంలో చేసిన రోడ్లు తప్ప ఈ ప్రభుత్వ హయాంలో ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఒక్క డ్రైన్ కానీ, వాటర్ స్కీములు కానీ ఏ ఒక్కటి కూడా లేనటువంటి పరిస్థితుల్లో చలంచర్ల ఉంది. అందుకనే మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా, ఒక్క అవకాశం కల్పించండి. ఈ పరిస్థితిని మేము గుర్తించాం. తప్పకుండా తెలుగుదేశం గెలిచిన తర్వాత ఎక్కడ సిమెంట్ రోడ్లు వేయాలో ఎన్ని వేసి అన్నిటికీ కూడా డ్రైన్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఈ చలంచర్ల గ్రామంలో వాటర్ ట్యాంక్ లేదు కాబట్టి అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన 6 నెలలకెల్లా ఈ ఊర్లో వాటర్ ట్యాంక్ని ప్రారంభించే పరిస్థితి తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా కావలి కాలువ ఉంది, మన పక్కనే కాలువ కాలువ పోతుంది, కానీ మన ఊరు చెరువుకి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. తప్పకుండా తప్పకుండా రైతు సోదరులారా, నేను కూడా ఒక రైతు బిడ్డనే. నేను కష్టాలు, నష్టాలు, బాధలు అన్ని అనుభవించి కష్టపడి ఎదుగుచ్చినటువంటి వ్యక్తిని. ఇక్కడ ఉన్నటువంటి మీలో సగం మంది కూడా నాలాగా వ్యవసాయం చేసి ఉండరు. నేను చెంగత్తులేసా, కుప్పలు నురిసా, మోపులు కట్టా, గడ్డి బావులు వేసా, అన్ని కుప్పల్లో కూడా బదిలిపోయిన వ్యక్తిని. అందుకే చెప్తున్నా, మీ చెరువుకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కావలి కాలువ నుంచి నీళ్లు ఇచ్చేదానికి కృషి చేస్తా, నీళ్లు తెచ్చిచ్చేదానికి కృషి చేస్తా. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ప్రతాప్ కుమార్ రెడ్డి 2 సార్లు గెలిపించారు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. తప్పకుండా నేను మీ ఊరు చెరువుకి దాదాపు 1000 నుంచి 1200 ఎకరాలు ఈ రోజు పారుదల ఉంటే వర్షం వస్తే తప్ప పండని పండని పరిస్థితుల్లో ఉండే కావల కాలువ నీళ్లు హక్కుదారులుగా ఉన్న మనం తప్పకుండా మీ ఊరు చెరువుకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తెచ్చే బాధ్యతను కూడా నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రేపు ఓట్ల రూపంలో రావాలని అన్ని కూడా తెలియజేస్తూ.
నాయకత్వం, నాయకత్వం.